SHRI R STUDIOSకి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు ఒక చిన్న ప్రశ్న లేదా సందేహం. మీలో ఎవరైనా ఇవాళ ఇవాళ కానీ రేపు కానీ ఈ దేశంలో ఉన్న ఒక్క పది మంది లేదా ఇద్దరు ముగ్గురు యువ నాయకుల పేర్లు చెప్పగలరా? వాళ్ళు ఎవరంటే విద్యార్థి రాజకీయాల నుంచి, యువ రాజకీయాల నుంచి ఇవాళ ప్రజా రాజకీయాల్లో, ప్రజాస్వామ్య రాజకీయాల్లో, ఎన్నికల రాజకీయాల్లో ఒక స్థాయికి వచ్చిన నాయకుల పేర్లు ఒక ఇద్దరు ముగ్గురు చెప్పండి చాలు. వారు ఆల్రెడీ ఎమ్మెల్యేలో, ఎంపీలో, మినిస్టర్లో, చీఫ్ మినిస్టర్లో, ప్రైమ్ మినిస్టర్లుగాను ఉన్నవాళ్ళు, లేదా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ ఎంపైర్లు నడిపేవాళ్ళు, లేదా సినిమా స్టార్లు, వీళ్ళ కుటుంబాలకు చెందిన వాళ్ళు కాదు. ఒక సామాన్యమైన యువకులు. సామాన్య వాళ్ళు అంటే కటు పేదరికం నుంచి వచ్చిన వాళ్ళని కాదు, ఎవరైనా ఉండొచ్చు. ఇండివిజువల్గా తమకు తాము చిన్ననాటి నుంచి కూడా రాజకీయాల్లో తిరుగుతూ ఉద్యమాల్లో ముందుండి నడిపించి సామాజిక కార్యక్రమాల్లో ప్రజలను చైతన్యవంతం చేసి ఇవాళ రాజకీయాల్లో ఒక స్థాయికి వచ్చిన యువ నాయకులు. యువ నాయకులు అంటే మరీ ఇరవై పాతిక సంవత్సరాల వాళ్ళే అయ్యి ఉండక్కర్లేదు. కనీసం ఒక నలభై యాభై సంవత్సరాలు ఉన్న వయసున్న నాయకుడిని ఒక్కడ పేరు ఈ దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, మీ ప్రాంతంలో అయినా ఒక్కళ్ళ పేరు మీరు చెప్పగలరా? ఎందుకని ఎందుకని ఇంత దారిద్ర్యం, నాయకత్వం లేని ఈ ప్రజాస్వామ్యంలో మనం ఉండాల్సి వస్తుంది? ఈ నాయకత్వ దారిద్ర్యం అనేది మన ప్రజాస్వామ్య భారతదేశంలో ఎందుకు చోటు చేసుకుంది అనే విషయాన్ని గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మహామహా నాయకులందరూ వేదికల మీద ప్రత్యేకమైన సందర్భాల్లో ఉపన్యాసాలు దంచేస్తూ ఉంటారు. యువకులు రాజకీయాల్లోకి రావాలి, దేశాన్ని ఉద్ధరించాలి, సమాజాన్ని నడిపించాలి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి, ఏదో రకరకాల ఆ సందర్భాన్ని బట్టి వారు విపరీతమైన ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ప్రజల్లో మరి చైతన్యమే తీసుకొస్తుంటారో జోకొడుతూ ఉంటారో వాళ్ళకే తెలియాలి. అయితే దానికి ఏం చేయాలి? వా యువతని ప్రోత్సహించాలి. ఈ దేశంలో యువతని రాజకీయాల్లోకి ఎవరైనా ప్రోత్సహిస్తున్నారా? ఎవరూ అక్కర్లేదు. ఏ కుటుంబంలోనైనా ఒక మధ్యతరగతి వారి దగ్గర నుంచి సామాన్య ప్రజలు ఎవరైనా సరే తమ కుటుంబంలో పిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా రాజకీయాల్లోకి వెళ్ళాలని, సామాజిక ఉద్యమాల్లో పాల్గొనాలని, సంఘసేవ కార్యక్రమాల్లో ముందుండాలని ఎవరైనా కోరుకుంటున్నారా? రేపటి తరానికి ఇవాళ నాయకులుగా వీళ్ళు నిలబడాలని, ఈ దేశాన్ని సమాజాన్ని ముందుకు నడిపించే ఒక నాయకులుగా వీళ్ళు ఎదగాలని ఏ తల్లిదండ్రులైనా కుటుంబ సభ్యులైనా ఆశిస్తున్నారా అంటే లేదు. ఇవాళ మనందరికీ మన హీరోల పుట్టినరోజులు, చచ్చిన రోజులు గుర్తుంటాయి. కొన్ని సందర్భాల్లో స్పోర్ట్స్ స్టార్స్ రికార్డులు గుర్తుంటాయి. మరికొన్ని సందర్భాల్లో మన రాజకీయ నాయకుల జన్మదినోత్సవాలు కూడా గుర్తుంటాయి. కానీ ఈ దేశానికి ఎప్పటికీ శాశ్వతంగా స్ఫూర్తిగా నిలిచే అగ్నిశిఖ లాంటి ఒక నాయకుడి ఆత్మత్యాగాన్ని మాత్రం ఈ దేశంలో ఎంతమంది గుర్తుంది అనే విషయం పూర్తిగా సందేహాస్పదమే. మీకు తెలుసా, మార్చి ఇరవై మూడున భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల్ని బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. వాళ్ళు భయపడుతూనో, ఏడుస్తూనో, బెదిరిపోతూనో, వణికిపోతూనో ఉరికంబం ఎక్కలేదు. సంతోషంగా, గర్వంగా, ధైర్యంగా ఉరికంబం ఎక్కి ఉరికొయ్యను ముద్దాడారు. కేవలం ఇరవై మూడు సంవత్సరాలకే భగత్ సింగ్ ఉరికంబం ఎక్కాడు. అది దేనికోసం? అలా చేయటం వల్ల తన పేరు శాశ్వతంగా ప్రజలందరూ తలుచుకోవాలనా? కాదు. ఒక సిద్ధాంతాన్ని నమ్మాడు కాబట్టి, ఒక లక్ష్యం వైపు పోరాడాడు కాబట్టి. కానీ ఇవాళ ఈ జనరేషన్ అంటే పాతిక ముప్పై సంవత్సరాల యువకులే కాదు, మనకైనా సరే అసలు ఒక సిద్ధాంతం అంటే ఏదన్నా ఉందా? ఒక లక్ష్యం, ఒక ప్రజాస్వామ్యం గురించి ఒక అవగాహన కానీ, సమాజం పట్ల ఒక నిబద్ధత కానీ మనకెవ్వరికీ ఏమీ లేవు, ఉండవు. మనకుండేదంతా మనం ఎంత సంపాదించగలుగుతున్నాం, ఏ స్థాయిలో మనం కూడబెట్టగలుగుతున్నాం, మన తర్వాత తరాలకు అందించగలుగుతున్నాం, ఈ సొసైటీలో మన హోదాని స్థాయిని ఎంత దర్పంగా డాబుగా ప్రదర్శించగలుగుతున్నాం. ఇవే లక్షణాలు పిల్లలకి పిల్లల్లో పుణికి పుచ్చుకునేటట్లుగా చేస్తున్నాం. వారు బహుశా దారి తప్పి ఏ పొరపాటున ఏ మంచి మంచి పుస్తకాలు చదివి, ఏ మంచి ఉపన్యాసాలు విని పొరపాటున ఈ సమాజం అని, దేశం అని, ప్రజలని ఎక్కడ దారి తప్పిపోతారని భయపడుతున్నాం. వారిని భద్రంగా కేవలం బాగా చదివి మంచి సంపాదనలో పడి అందరిలో మీకు గొప్ప గుర్తింపు తేవాలి అనే ఒక్క ఆరాటంతోనే మనం బతికేస్తున్నాం, మన పిల్లల్ని అలాగే పెంచుతూనే ఉన్నాం. అయితే కొంతకాలం అంటే బహుశా ఒక నలభై సంవత్సరాల క్రితం వరకు ఇంత నిర్లిప్తత, ఇంత రాజకీయాలన్నా సమాజం అన్నా ఏమాత్రం పట్టని స్థితి యువతలో ఉండేది కాదు. ఎందుకంటే కాలేజీ స్థాయిల్లోనే ఎన్నికలు జరుగుతూ ఉండేవి. ఇంటర్మీడియట్లో, డిగ్రీ కాలేజీల్లో, యూనివర్సిటీల్లో ఎక్కడ చూసినా అదొక కోలాహలమైన వాతావరణం. యువతలో ఒక రకమైన చైతన్యం, ఉద్వేగం, ఒక ఆకాంక్ష, నాయకత్వ లక్షణాలు, తమ పోరాట పటిమ, వీటినన్నిటిని వాళ్ళు ప్రదర్శించుకునే అవకాశం ఉండేది. కలిసిమెలిసి తిరిగేవారు, ఆయా సమస్యల మీద కలిసి గళమెత్తి నిలబడేవారు. వివిధ సామాజిక సమస్యల మీద కాలేజీ నుంచి బయటకు వచ్చి కూడా ఈ దేశం విషయంలోనూ తమ చుట్టూ ఉన్న పరిస్థితుల విషయంలోనూ వారు కూడా తమ వంతుగా నిలబడేవారు, పోరాడేవారు. ఇది తల్లిదండ్రులకు కూడా గర్వకారణంగా ఉండేది. సమాజం కూడా వారిని రేపటి తరానికి నాయకులుగా భావించేవారు. ఈ వాతావరణం క్రమంగా కనుమరుగైపోయింది. ఎప్పుడైతే ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ మొత్తం సమాజాన్ని కబళించేసిందో, తల్లిదండ్రుల్లో కూడా కేవలం చదువు, వెంటనే ఉద్యోగం, ఆ వెంటనే భయంకరమైన ప్యాకేజీతో కూడిన జీవితం, ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విపరీతమైన ఆస్తులు కూడబెట్టుకోవటం, ఇదొక్కటి తప్ప ఇంకొకటి ఏది జీవితానికి సంబంధం లేదు, అనవసరం అని పోకడ మొదలైందో అక్కడితో అన్నిటికీ ఫుల్ స్టాప్ పడింది. అందరికీ గుర్తుండే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడు chandrababu నాయుడు కాలేజీలో ఎన్నికల్ని, యూనివర్సిటీల్లో కాలేజీలో ఎన్నికలు నిషేధించారు. ఆయనే బహుశా ఎప్పుడో మళ్ళీ భవిష్యత్తులో ఏదో ఒక మీటింగ్లో విద్యార్థులు రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలి అని పిలిపివ్వచ్చు. ఎందుకోసం అంటే జెండాలు మోయటానికి కేవలం డబ్బు తీసుకునే కూలీలు కాకుండా స్వచ్ఛందంగా వచ్చే విద్యార్థులు దొరుకుతారన్న ఆశతోనే అయి ఉంటుంది. అంతకుమించి నా అవకాశం ఏది లేదు. ఎందుకంటే అది ఒక పార్టీ అనే లేదు, ఈ దేశంలో ఏ పార్టీనైనా చూడండి, యువ నాయకుడు అంటే ఆ నాయకుడు ఒక ఎమ్మెల్యే కొడుకో, ఎంపీ కొడుకో, మినిస్టర్ కొడుకో, లేదా ఇంకొక పెద్ద నాయకుడు కొడుకో, అల్లుడో, బామ్మరిదో, తమ్ముడో ఎవడో ఒకడు అయి ఉంటాడు తప్ప ప్రజల నుంచి వచ్చిన వాడు అయి ఉండే అవకాశమే లేదు. ప్రజల ఆలోచన తీరులో కూడా మార్పు వచ్చింది. యువత ఆలోచనలు కూడా పూర్తిగా కలుషితమైపోయాయి. ఒకప్పుడు కుల మతాలు కానీ ఎలాంటి భావాలు, భేషజాలు, ఇలాంటి విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి సమస్యల మీద పోరాడేవారు.
కొంత చాదస్తంతో ఉండేవాళ్ళు. ఈ వామపక్ష సిద్ధాంతాల మధ్య పెరిగిన పిల్లలు ఆ కుటుంబాల్లో వాళ్ళు మాత్రం అదే రొడ్డకొట్టుడు భావజాలాన్ని పదే పదే వల్లిస్తూ ప్రజలను చిరాకు పెడుతూ చాదస్తంగా ప్రవర్తించేవాళ్ళు. కానీ వారు కూడా ఆ చైతన్యం విషయంలో అయితే అందరితో కలిసిమెలిసే నిలబడేవాళ్ళు. ఇవాళ వాడు కూడా లేరు. ఈ విధంగా మనకి స్కూల్లో, కాలేజీలో మాక్ పార్లమెంట్లను జరుగుతూ ఉండేవి. అసెంబ్లీలాగా అధికార పక్షం ప్రతిపక్షం అని పిల్లల్ని బెంచీలను కూర్చోబెట్టి మాక్ అసెంబ్లీలు నిర్వహించేవాళ్ళు. పిల్లల్లో కూడా ఒక అవగాహన కలిగేది, వారిలో ఒక ఆసక్తి పెరిగేది. మనం కూడా ఇలా సమస్యల గురించి గళమెత్తాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్ని చైతన్యపరచాలి, వారికి అవగాహన కల్పించాలి అని. హిస్టరీ చదువుకునేవాళ్ళు, సోషల్ సబ్జెక్ట్స్ అన్నీ వాళ్ళ పనికిరానివిగా అయిపోయినాయి. హిస్టరీ, పాలిటిక్స్, జాగ్రఫీ, ఎకనామిక్స్ ఇవన్నీ చదువులో మందకోడిగా ఉండేవాళ్ళు, అరకొర చదువులు చదివే వాళ్ళకే అన్న అభిప్రాయం ముద్ర ఎప్పుడైతే సమాజంలో పడిపోయిందో, కేవలం ఇంజనీరింగ్, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవి చదివే వాళ్ళు మాత్రమే మంచి విద్యార్థులు, వీళ్ళకే భవిష్యత్తు ఉంటుంది, వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు అసలు విద్యార్థులే కాదు, వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు అనే ముద్ర ఎప్పుడైతే ఈ సమాజం వేసేసిందో అప్పటి నుంచే టోటల్గా వ్యవస్థ కునారిల్లిపోయింది, మొద్దు నిద్రలోకి జారిపోయింది. దాదాపుగా ఈ భారతదేశపు సమాజం అంతా స్తబ్దుగా మారిపోయింది. ఇది మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అటు ఢిల్లీ నుంచి ఇటు కేరళ వరకు ఎక్కడైనా చూడండి. ఒకప్పుడు మనకి యువ నాయకులు చాలామంది తెలుసు, ఎవరో అక్కర్లేదు. ఇవాళ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్న మమతా బెనర్జీ ఒకప్పుడు యువజన congress నాయకురాలుగా ఏ స్థాయిలో పోరాటం జరిపారో, పార్టీలు సిద్ధాంతాలు కాకుండా ఒక నాయకురాలుగా ఎదిగే క్రమం, ఒక సామాన్య మహిళగా రాజకీయాల్లోకి వచ్చి ఇవాళ ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలా పరిపాలిస్తున్నారు అనేది కాదు సందర్భం. కానీ ఇలా వచ్చిన నాయకులు ఉన్నారు. chandrababu నాయుడు కూడా అందుకు ఉదాహరణే. యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా తన ప్రస్థానం ప్రారంభించి తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికై మినిస్టర్ అయి ఆటు తర్వాత తెలుగుదేశంలో జారటం, ఈ రాజకీయ ప్రస్థానం మనకు తెలుసు. వీళ్ళందరూ విద్యార్థులుగా ఉండే రాజకీయాల్లోకి వచ్చి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళే. కానీ ఇవాళ వాళ్ళ యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారా? లేదు. జెండాలు మోయటానికి, తమ వారసుల్ని భుజాలకు ఎత్తుకోవటానికి మాత్రమే వాడుకుంటున్నారు. యువతని కనుక రాజకీయాల్లో తీసుకొచ్చి రేపటి రాష్ట్రాలకు కావచ్చు, దేశానికి కావచ్చు ఒక మంచి నాయకత్వాన్ని అందించాలి అన్న ఉద్దేశం, సంకల్పం వాళ్ళకుంటే, ఆసక్తి ఉన్న యువతని కాలేజీల నుంచి, యూనివర్సిటీల నుంచి ఎంపిక చేసి వారికి శిక్షణా తరగతులు లాంటివి నిర్వహించి పార్టీల్లో కావచ్చు, వివిధ సామాజిక సంస్థల్లో కావచ్చు, వారికి ఒక మంచి పదవులో, పొజిషన్లో ఇచ్చి వారిని ప్రజా క్షేత్రంలో పనిచేసే అవకాశం కల్పించాలి. ఈ విధంగా నాయకులు తయారవుతారు. మనకి బీజేపీలో ఆర్ఎస్ఎస్లో కావచ్చు, బజరంగ్ దళంలో కావచ్చు, ఇలా శిక్షణా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, నాయకులు తయారవుతారు. కానీ వారికి ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు ఉండవు. వారు ఎంతసేపు పార్టీ ఆఫీస్కి ఆ సిద్ధాంతాలని తమ కార్యకర్తల్లో పెంచి పోషించడానికి మాత్రం పరిమితమై ఉంటారు. వారిని ప్రజలతో మమేకమయ్యేటట్టు ప్రజాక్షేత్రంలో తీసుకొచ్చి ఎన్నికల ప్రజాస్వామ్యంలో వారిని ముందుకు నడిపించడం ఇలాంటివేమీ కూడా మనకి బీజేపీలోనూ కనిపించవు. బీజేపీ కూడా ఒకప్పటిలా లేదు. ఇప్పుడు కమ్యూనిస్టులు ఎలా అయితే సిద్ధాంతాలని అతిగా పట్టుకుని పూసుకుని ఎలా ఎందుకు పనికి రాకుండా అయిపోయారో, ఈ బీజేపీ పూర్తిగా తన సిద్ధాంతాలను వదిలిపెట్టేసి భయంకరమైన దివాళా కోరుతన్నపు congress తరహా రాజకీయాలను పులిమేసుకుని అదే స్థాయిలో తయారైపోయింది. ఇవాళ ఆ పార్టీ సిద్ధాంతాలను నమ్మినవాడు ఇరవై ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అనుబంధ సంస్థలో పనిచేసి బీజేపీలో నాయకుడు ఎదిగిన వాళ్ళు మనకి పెద్దగా కనిపించరు. ఇవాళ రేపట్లో ఈడీ కేసులు ఉన్న వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు, లేదా ఇంకే హత్యా నేరాలు, చీటింగ్ కేసుల్లో ఉన్నవాళ్ళు, వందల కోట్లు వేల కోట్లు బ్యాంకు రుణాలు ఎగ్గొట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కేసులను తప్పించుకోవడానికి పార్టీ కండువాలు కప్పేసుకోవటం, నాయకులు అయిపోవటం, అవకాశం ఉంటే విదేశాల నుంచి వచ్చి వందల కోట్లు పెట్టుబడులు పెట్టి నాయకులు, కేంద్ర మంత్రులు కూడా అయిపోతున్నారు. మరి వీళ్ళందరినీ చూసినప్పుడు కాస్తో కోస్తో సామాజిక స్పృహ, చైతన్యం ఉన్న యువత రాజకీయాల్లోకి రావాలి అంటే ఎలా ధైర్యం చేస్తుంది? ఇవాళ రాజకీయాలంటే డబ్బు అయిపోయింది. డబ్బు ఎంత డబ్బు ఉంటే అంత నాయకుడు కాగలరు, కొంత డబ్బు ఉంటే కొంత స్థాయి వరకే నాయకుడు కాగలరు. మీ గల్లీ నాయకుడిగా ఉండాలన్నా కొన్ని వేలు ఖర్చు పెట్టగలగాలి. ఇక ఒక నియోజకవర్గానికి నాయుడు అయితే కోట్లు కోట్లు గుమ్మరించాలి. ఆలోచించండి, మనం ఇవాళ ఒక నాయకుడిగా బయటికి వెళ్ళాలంటే మన చుట్టూ నలుగురు కావాలంటే ఒకప్పుడు ఎలా ఉండేది? ఒకే సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు, ఒకే లక్ష్యం కలిగిన వాళ్ళు, ఒకే రకమైన అభిప్రాయాలు, ఆలోచనలు కలిగిన వాళ్ళు కలిసిమెలిసి ఇలాంటి పోరాటాలకు, రాజకీయ సిద్ధాంతాలకు కలిసి పనిచేసేవాళ్ళు. వారిలో నాయకత్వ లక్షణాలను వాళ్ళు సహజంగానే నాయకులుగా ఎదిగేవాళ్ళు. కానీ ఇవాళ ఇలా నలుగురో పది మందో మన చుట్టూ కావాలంటే మనం సాయంత్రం అయ్యేటప్పటికి ఒక బీరో ఒక బిర్యానీనో సప్లై చేస్తేనే ఆ పది మంది మన చుట్టూ ఉంటారు. లేదంటే మనం ఒక్కళ్ళమే పిచ్చివాళ్ళ జెండా పట్టుకుని ఒక బ్యాడ్జీ పెట్టుకుని రోడ్ల మీద తిరుగుతూ ఉంటాం. మనం చూసి అందరూ పిచ్చివాడని నవ్వుకుంటూ ఉంటారు. అదే మనం విదేశాలకు వెళ్ళిపోయి ఏం చేసామో మనకు ఎవరికీ తెలియదు. ఇక్కడ ఏదో ఒకటి చేసి వందల కోట్లు సంపాదించి విదేశాలకే వెళ్ళక్కర్లేదు, ఇక్కడైనా సరే ఏ తార్పుడు పనులైనా చేయొచ్చు, ఏ తప్పుడు పనులైనా చేయొచ్చు, దొంగతనాలు చేయొచ్చు, చీటింగ్లు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. వందల కోట్లు సంపాదించి ఖద్దరు బట్టలేసి రాజకీయాల్లోకి వచ్చామా ఇక మనకు తిరుగులేదు, మనంత నాయకుడు లేడు, మనం గొప్ప ప్రజాస్వామ్యవాదులం అయిపోతాం, మహానాయకులు అయిపోతాం, మన కటౌట్లు వచ్చేస్తాయి, ఫ్లెక్సీలు వచ్చేస్తాయి, మనకు పాలాభిషేకాలు జరిగిపోతాయి. ఇంత దరిద్రమైన ప్రజాస్వామ్య రాజకీయం ఇవాళ భారతదేశం అంతా వ్యాపించిపోయింది. అది ఒక గల్లీలోనో, ఒక ఊరిలోనో, ఒక రాష్ట్రంలోనో, ఒక దేశంలోనో కాదు, మొత్తం దేశవ్యాప్తంగా అలాగుంది. మరి మిగతా ప్రపంచంలో కూడా ఎలా ఉందో తెలియదు. మన దేశం వరకు చూస్తే మాత్రం ఒకప్పటి నాయకులు లేరు. వారికి ఉండే జ్ఞానం కానీ, వారికి ఉండే నిబద్ధత కానీ, అంకిత భావం కానీ, త్యాగ గుణం కానీ ఏవి ఏ కోశాన ఏ ఒక్కడిలోనూ కనిపించవు, కనిపించవు, కనిపించవు. ప్రతి ఒక్కరిలో కూడా ఇవాళ ఇలా వచ్చామా, రేపు అలా పదవి ఒకటి చేసిందా, ఎల్లుండి అధికారంలోకి వెళ్ళిపోయామా, వెంటనే ఎంత ఖర్చు పెట్టామో దానికి పది రెట్లు సంపాదించాము. ఇదొక్కటే. అది వయసు మళ్ళిన వాళ్ళలోనూ, ఇక రేపు మాపో పోతారు రాజకీయాల నుంచో జీవితం నుంచో అనుకున్న వాళ్ళల్లో ఈ స్వార్థం ఉందని అనుకోవచ్చు. కాదు, అసలు వాళ్ళ రాజకీయాల్లోకి రావాలని భావించే ఒక పాతిక సంవత్సరాల యువకుడు కూడా అదే రకంగా ఆలోచిస్తున్నాడు అంటే ఎంతైనా ఖర్చు పెట్టి దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా భావిస్తూ రాజకీయాల్లో తిరిగి లేదా ప్రజా ఉద్యమాల్లో, సాంఘిక కార్యక్రమాల్లో చారిటీల పేరుతో ఖర్చు పెట్టి రేపు రాజకీయాల్లో ఒక స్థాయికి రాగానే దానికి పది రెట్లు వంద రెట్లు సంపాదించుకునే స్థాయికి ఎదగొచ్చు అనే ఆశతోనే ఇవాళ ఉన్నారు. మనం చూస్తున్నాం చాలామంది యువకులు రేపటికి రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుగాను పార్టీలకు అధినాయకులుగాను రావడానికి సిద్ధంగా ఉన్నారని. కానీ ఒక్కసారి మీరు గమనించండి, ఒక lokesh ఎవరో chandrababu నాయుడు కుమారుడు, వైఎస్ jagan వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, అలాగే ఉదయనిధి స్టాలిన్ ఎవరో స్టాలిన్ కొడుకు, ఒమర్ అబ్దుల్లా ఫరూక్ అబ్దుల్లా కొడుకు, ఇలా ఎవరిని చూసినా వారి కొడుకో ఇంకో బంధువో ఇంకొకటో అయి ఉంటుంది తప్ప వారు స్వతంత్రంగా ఒక స్థాయి నుంచి పోరాడి నిలబడి నిలదొక్కుని రాజకీయాల్లో పైకొచ్చిన వాళ్ళు లేరు. అందుకు కారణం విద్యార్థి స్థాయిలోనే శాశ్వతంగా వారిని రాజకీయాల నుంచి సమాజం నుంచి దూరం చేసేయటమే. ఇవాళ కుప్పలు తెప్పలుగా ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చేసినాయి. వాళ్ళల్లో ఎవరికైనా సరే సామాజిక రాజకీయ చైతన్యం ఉందా అంటే లేదు. వారు ఎంతసేపు ప్యాకేజీల గురించి ఆలోచిస్తున్నారు. వెంటనే కోర్సు అయిందా లేదా, ప్లేస్మెంట్ వచ్చిందా లేదా, ప్యాకేజ్ వచ్చిందా లేదా, ఎంజాయ్ చేస్తున్నామా లేదా. అక్కడ జరుగుతూ ఉంటాయి ఈవెంట్స్. ఎలాంటి ఈవెంట్స్? సినిమా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఆ స్టేజ్ మీదకి వచ్చి ఆ తైతక్కలాడే వాళ్ళతో వీరు గంతులేస్తూ ఉంటారు. అలా కాదు, వారిని చైతన్యపరిచే సమావేశాలు, రాజకీయ పార్టీ మీటింగ్లో ఎందుకని ఏ ఎవ్వరూ ప్రోత్సహించట్లేదు? ఈ నాయకులకి ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజల ఓట్లు కావాలి, ఎన్నికలు లేనప్పుడు మాత్రం ప్రజా సమస్యలతో కూడా వారికి సంబంధం లేదు. ఇక యువత ఈరోజు వారు కూడా ఒకప్పట్లా ఏదో గొప్ప లక్ష్యమనో చైతన్యమనో ఇలాంటివి ఏమీ పెట్టుకోవట్లేదు. ఎవడు ఎంత డబ్బిస్తే వాడికి ఓట్లు. ఎందుకంటే వారి నాయకులే అలా ఉన్నారు. ఎంత ప్యాకేజీ వస్తే ఏ పార్టీకి సమర్థించడానికైనా సిద్ధంగా ఉన్నప్పుడు వారి వెనక తిరిగే విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, వీరి సిద్ధాంతాలు వేరుగా ఎలా ఉంటాయి? అసలు సిద్ధాంతాలు అనే పదమే ఇవాళ ఒక బూతులాగా మారిపోయింది. ఎవరికీ సిద్ధాంతాలు లేవు, ఎవరికి వాటికి అర్థమే తెలీదు. మహాత్మా గాంధీ గురించి కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడే మహా మేధావులు తయారైపోయారు. గాంధీ అనే కాదు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిన్న వయసులోనే ఒక బ్రహ్మాండమైన యుద్ధానికి తెరతీసి దురదృష్టవశాత్తు ఆయన ఒక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. ఇంకా ఎందరో నాయకులు, బాగా చదువుకున్న వాళ్ళు, ఎంతో మేధస్సు విఘ్నత ఉన్నవాళ్ళు ఆనాడు స్వాతంత్ర పోరాటంలో నిలబడ్డారు. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశం ఈ రోజుకి ఇలా ఉందంటే కేవలం వారు ఒక పది పదిహేను సంవత్సరాల పాటు ఈ దేశాన్ని ఒక గాడిలో పెట్టడం వల్లే. ఇవాళ ఏమీ లేదు, అధికారం ఒక్కటే పరమావధి, దానికోసం ఏ స్థాయికైనా దిగజారిపోతారు. ఉదాహరణ తీసుకోండి, మన దక్షిణ భారతదేశమే ఉంది. ఈ నాలుగు రాష్ట్రాల్లో స్వాతంత్ర పోరాట కాలం నుంచి ఈ రోజు వరకు ఉత్తరాది నాయకత్వానికి తానా తందానా అనేవాళ్ళు తప్ప స్వతంత్రంగా ఎదిగి నిలబడి పోరాడిన వారు కానీ, ఈ దేశ రాజకీయాలను శాసించిన వాళ్ళని కానీ ఒక్కరిని చూపించగలరా? ఒక్క మినహాయింపు ntr పేరు మాత్రం మనం చెప్పుకోవచ్చు. అయితే ఆయనకు కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆయన పరిజ్ఞానానికి, ఆయన నాయకత్వానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. అయినా సరే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు సమయాల్లో ఇందిరాగాంధీ నాయకత్వానికి వ్యతిరేకంగా congress పార్టీ ప్రజాస్వామ్య వ్యతిరేక ధోరణులు ఈ దేశం మీద ఆ పార్టీ, ఆ ప్రభుత్వం సాగిస్తున్న ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ntr ప్రతిపక్షాలన్నింటిని ఒక్క తాటి మీదకి తెచ్చి ఒక నాయకత్వాన్ని అందించగలిగారు. అంతవరకైతే చేయగలిగారు. తర్వాత దాన్ని కొనసాగించడం ఎవరి వల్ల కాలేదు. ఇంకా మీరు భూతద్దం వేసి వెతికిన మన దేశంలో, ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో ఈ నాలుగు రాష్ట్రాల్లో జాతీయ స్థాయిలో ఒక ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని అందించే నాయకులు ఎవ్వరూ లేరు. ఇప్పుడు మరీ పరిస్థితి దిగజారిపోయింది.
కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటే వారికి భజన చేయటమే మన ముందున్న లక్ష్యం. వారి ముందు సాగిలపడితే మన అధికారానికి, మన స్థిరత్వానికి, మన పార్టీకి ఏ అడ్డంకి ఉండదు, ఏ ఇబ్బంది ఉండదు. ఇదొక్కటే ఇవాళ నడిపిస్తున్న సిద్ధాంతం. పై పైకి ఎవరైనా ఎదిరించినట్లో ఎదురు తిరిగినట్లో మాట్లాడవచ్చు, కానీ పార్టీ ఏదైనా, నాయకుడు ఎవరైనా సరే ఇవాళ ఢిల్లీ దర్బారు ముందు సాగిలపడాల్సిందే. ఈ నయా ఔరంగజేబులు ఇవాళ ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా ఒక తమ సొంత జాగీర్లాగా మార్చేసుకున్నారు. ఇక్కడ ఎవరి ఆకాంక్షలకు స్థానం లేదు. వారు ఏది చెప్తే అదే శాసనం, వారు ఏది చేస్తే అదే చట్టం. మరి యువకులు పూర్తిగా రేపటి రాజకీయ యవనిక మీద కనిపించకుండా పోతే ఇక ఈ వయోవృద్ధులు రేపటి ఈ భారతదేశాన్ని ఏ స్థాయికి తీసుకువెళ్తారు? ఇప్పటికే పూర్తిగా బానిస మనస్తత్వంతో నిండిపోయిన ఈ దేశ ప్రజల్లో ఒక యువ స్ఫూర్తిని రగిలించే నాయకుడు ఎలా వస్తాడు? ఎక్కడి నుంచి వస్తాడు? ఆకాశం నుంచి ఊడిపడ్డు, భూమిని చీల్చుకునేం బయటకు రాడు. మనలోంచే రావాలి, మీలోంచే రావాలి, యువతరం ఆలోచనల్లోంచే రావాలి, యువతరం చైతన్యంలోంచే రావాలి. కానీ అదేదో ఒక పాటతోనో ఒక రాత్రి వచ్చే కలలోనో జరిగిపోయేది కాదు అది. ఆ ఆకాంక్ష అది పెద్దవాళ్ళు పిల్లల్లో కలిగించాలి. తప్పేమీ లేదు. మీ మీ పిల్లలు రేపు ఇండియన్ క్రికెట్ టీంలో ఆట ఆడాలి అనే ఆశతో మీరు వారిని రోజు క్రికెట్ అకాడమీకి తీసుకెళ్తూ ఉంటారు. లేదా ఈ దేశానికి ప్రాతినిధ్యం వహించే ఒక టెన్నిస్ ప్లేయర్ అవ్వాలని రోజు టెన్నిస్ అకాడమీకి తీసుకెళ్తూ ఉంటారు. ఆశ పట్టడంలో తప్పేమీ లేదు. కావచ్చు, నిజంగానే వారు ఆ స్థాయికి వెళ్ళొచ్చు తప్పకుండా, ఈ దేశానికి మీకు గర్వకారణంగా నిలబడవచ్చు. కానీ అదేవిధంగా మీ పిల్లల్లో ఒక సామాజిక స్పృహని, చైతన్యాన్ని, ఈ దేశానికి యువ నాయకత్వం యొక్క ఆవశ్యకతని చెప్పి ఒప్పించి నిలబెట్టే బాధ్యత కూడా మీ మీద ఉంది. ఏమో రేపు మీ పిల్లలు ఈ దేశానికి నాయకత్వం వహించే స్థాయికి వెళ్ళొచ్చు. మీరు చేయాల్సిందల్లా ఆ విచక్షణని, ఆ విలక్షణమైన ఆలోచన పరిజ్ఞానాన్ని మీ పిల్లల్లో రేకెత్తించడమే. మంచి పుస్తకాలు చదివించండి. వారితో మీరు ఈ దేశ రాజకీయాల గురించి, సామాజిక పరిస్థితుల గురించి, పార్టీల నిజ స్వరూపాల గురించి, వాళ్ళ యొక్క మాటల్లో వెనక ఉన్న మర్మాల గురించి వారికి విడమర్చి చెప్పండి. మీ అనుభవాన్ని రంగరించి మీరు చేయలేకపోయినా, మీరు ఏ విధంగా అయితే మీలో ఎన్నో ఆశలు ఆశయాలు ఉన్నా కూడా ఏ పరిస్థితుల వల్ల మీరు వాటి విషయంలో ముందడుగు వేయలేకపోయారో వాటిని మీ పిల్లల్లో ప్రోధి చేయడానికి ప్రయత్నించండి. రేపు ఈ జాతికి ఆశా జ్యోతులుగా వారు పెద్ద నాయకులుగా ఎదగొచ్చు.
ఎందుకంటే ఇవాళ మనకి కావాల్సింది ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, సైంటిస్టులు మాత్రమే కాదు, నాయకులు కూడా. నాయకులు లేకపోతే ఈ దేశం చల్లాచెదరైపోతుంది, ఈ జాతి ఉనికి కోల్పోతుంది. ఆ నాయకులు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక భాషకో ప్రతినిధులుగా కాదు, ఈ సమైక్య భారతదేశానికి ప్రతినిధులుగా ఎదగగలగాలి. అందరి ఆకాంక్షలను తీర్చే స్ఫూర్తివంతమైన నాయకులుగా నిలబడాలి. అటువంటి నాయకులు తయారు చేసే కార్ఖానాలుగా కుటుంబాలు నిలబడాలి. ఎందుకంటే పార్టీల్లో ఇబ్బడి ముబ్బడిగా ఉన్న నాయకుల సంతానానికే స్థానం లేదు అక్కడ. అలాంటప్పుడు బయట వారిని తీసుకొచ్చి నాయకులను చేసే పరిస్థితి ఉండదు. అలా వెళ్ళాలి అంటే మీ దగ్గర విపరీతమైన డబ్బు ఉండాలి. నాయకులు అవటం కోసం డబ్బు సంపాదించాల్సిన పని లేదు, నాయకులు అయ్యి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. ఇలాంటి నాయకులు కావాలి. అలాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు, ఈ దేశాన్ని బాగు చేయాలనుకునే వాళ్ళు, సమాజాన్ని ఉద్ధరించాలనుకునే వాళ్ళు, ప్రజల జీవితాన్ని బాగు చేయాలనుకునే వాళ్ళే నాయకులుగా రావాలి. అందుకోసం మన యువత ఆలోచించాలి, ముందడుగు వేయాలి. అందుకని స్కూళ్ళు, కాలేజీలు కూడా రాజకీయ వేదికలుగా మారితే తప్పేమీ లేదు, వారేమీ చెడిపోరు. రాజకీయాల్లోకి వచ్చి చెడిపోతారు, రాజకీయాల్లోకి రావటానికి చెడిపోవాల్సిన అవసరం లేదు. సో విద్యార్థులు, యువకులు రాజకీయాల్లోకి వచ్చి యాక్టివ్గా పార్ట్ తీసుకోవాలి. నాయకులు ఎవరు ఆహ్వానించరు, రేపు ఎప్పుడో చెప్తారు, అప్పటికి చేతులు కాలు నాకు ఆకులు పట్టుకున్నట్టుగా అయిపోతుంది. యువకులు ఎవరు మిగలరు. ఆల్రెడీ పుట్టే పిల్లలు తగ్గిపోయారు, వృద్ధులు మిగిలిపోయారు. ఇప్పుడున్న యువకులు, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అన్నట్లుగా కాకుండా ఒక చైతన్య స్ఫూర్తి ప్రదాతలుగా రేపటి తరానికి మార్గదర్శకంగా నిలవాలి అని ఆశిద్దాం. ఇదే ఇవాళ టాక్స్. మీకు గనక ఈ అంశం నచ్చినట్లయితే శ్రీ ఆర్ స్టూడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you.